ఇది చూసారా ఇది కదా

అమ్మని రమలుసే విటడేతే నీకు ఆ అధికారం ఉందక్కడ కారణం తెలుసని నీకు ఇవ్వడతరుప ఇది చెల్లరా నేను మారే తీనర వస్తా ఇది చెల్లరా తుండి ఇక్కండి ఇక్కడికి సార్ ఏమైంది ఇది నాకే గిలపా హే గిలపా తమాషాలు పడుతున్నా కల్పులు తీసుకుని లోపల పని చేస్తున్నారు కళ్ళెన పని చేసుకోమను ఒర్ చెప్పిండు ఒర్ చెప్పి తీంకో జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టె చెప్పిండు కొట్టు జాయింట్ కలెక్టె ఫోన్ కొట్టు కొట్టు జాయింట్ కలెక్టె కర్కి ఇదే ఏంది కొ బుత్తుందా ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా ఎట్లు వచ్చింది అక్కడ నేను అప్లికేషన్ అన్నీ తెలుసుకుందా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట

ఆ ఎక్కడ రాస్తున్నారు అంగ ఎక్కడ తీసుకుస్తావ్ దాంట్లో పక్కన నీకొక్కడి చెప్తా సార్ సర్వసస్తన ట్రై చేసుకో సార్ ఇక్కడ ఏం మిచ్నరా మిల్లగర్ మాట సార్ అమీ థర్డ్ బాత్రూమ్ కి తీసుకురా అని చెప్నరా ఇక్కడ లోపడికి హలో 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 ఇమీ థర్డ్ బాత్రూమ్ ని తీసుకురా పిచ్చకొచ్చా చేతిగారు మీ థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ లైన్ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు సండే ఈరోజు సండే ఒక నుంచి మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిడ్ అని

చెం మేడం హి హస్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసి గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపికొచ్చి రాస్తే సందేనాడు ఇద రాస్తా సందేనాడు అది కూడా సందేనాడు ఎన్నెలా నాకు కనేరా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సందేనాడు దొరికింద తలుపు లాకేసుకొని చేసేదానికి సందేనాడు కుస్తా రైనా ఇంకొకటి థర్డ్ పర్సన్ నీ ఓరిన ఇరురా లోపికీ అక్కడ నామల రాస్తున్నా లోకపుటోని సార్ నారాయణ సార్ ఏయ్ నువ్వు నేను రెటైనర్ చూశనా స్టూడెంట్స్ అన్న నేను ఏంటి నేనే కూసోనా దొరికింది ఇక్కడ ఇంగ్లీషుని ఇంగ్లీష్ సార్ రాస్తున్నారు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా లేకపోతే నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆ టేకింగ్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి మా ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

ఏదాననే ఆరోగ్య సంరక్షణ విభాగము దగ్గర నుండి సైన్ చెప్పి చూస్తున్నాను నా బుట్టాని గించుకొని తీడి తప్పదు నేను కోటనాడి కోటలా ఇజిమిచి ఆ వెదిపి సైన్ చెప్పితే గుడిది అయ్యాప చెంపుట గారి మన పెద్ద బావ పెద్ద నాయన కుడి కాని ఎవరు ఇచ్చినో సైన్ చేసి నాకు ఇచ్చినో నాట సైన్ చెప్పిటారు నా లీడర్ వస్తే ఏందంటే రేకమస్పోతొని

మేమరసన్ననేని ఇంత రిటైర్మెంట్ అన్నగ అసలు నాది అప్పుడు కేసిఆర్ టైం నా పెట్టుకున్నాం అరే ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చింది వీళ్ళు ప్రభుత్వం భూముల్ని రిజెక్ట్ చేస్తున్నారంట ఓకనపించేది